హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా చాలా క్విక్గా చేసుకునే రెసిపీ పొటాటో ప్యాన్ కేక్స్ చాలా సింపుల్గా క్విక్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా టేస్టీగా ఇష్టంగా తింటారండి. ప్రాసెస్ కూడా పెద్దగా ఉండదు. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఒక బౌల్లోకి శనగపిండి తీసుకోవాలి. శనగపిండి హాఫ్ కప్పు శనగపిండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఉప్మా రవ్వ అంటాం కదా అది. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని బొంబాయి రవ్వ శనగపిండి బాగా మిక్స్ చేసేసుకొని అందులో తగినన్ని వాటర్ వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మిశ్రమాన్ని అంతా కూడా రవ్వ, బాంబే రవ్వ, శనగపిండి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని, శనగపిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 to 10 minutes పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనకి రవ్వ పిండి నానేలోగా మనం పొటాటో తురుముకోవాలండి. ఆలుగడ్డ పీల్ ఆఫ్ చేసేసుకొని పొట్టంతా పీల్ ఆఫ్ చేసేసుకొని ఇలా తురుముకోవాలి. పచ్చి ఆలుగడ్డనే అండి, ఉడికించకూడదు, డైరెక్ట్గా పచ్చి ఆలుగడ్డ. అందుకని చాలా సింపుల్గా త్వరగా అయిపోతుందండి ఈ రెసిపీ మనకి. ఇలా ఆలుగడ్డను తీసుకొని తురుముకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, నాకు ఆలుగడ్డ తురుము కూడా హాఫ్ కప్ అయిందండి. ఇలా తీసుకోవాలి. అన్నీ హాఫ్ హాఫ్ కప్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను నేను. చూడండి, థిక్నెస్గా అయిపోయింది మనకి రవ్వ పిండి మిశ్రమం అనేది. కాసేపు నానిన తర్వాత రవ్వ వాటర్ని బాగా పీల్చుకుంటుంది కదా, కాస్త చిక్కబడింది. ఇప్పుడు అందులోకి ఆలుగడ్డ తురుము, మనం తురుముకున్న ఆలుగడ్డ తురుము వేసేసుకోవాలి. బంగాళదుంప తురుము వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు, ఏది స్కిప్ చేయకుండా వేసుకోండి ఫ్రెండ్స్ తప్పకుండా. చాలా చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఇష్టమున్న వాళ్ళు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చండి సన్నగా తరిగి. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు స్మాష్ చేస్తూ వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని చక్కగా అందులోనే కొద్దిగా జీలకర్ర కూడా వేసేసుకొని చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి, కొద్దిగా, చాలా కొద్దిగా. అందులోనే కొద్దిగా ధనియాల పొడి, అందులోనే కొద్దిగా కారం, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా కారం కొద్దిగా వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే లాస్ట్లో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి మిశ్రమంలోకి ఆలుగడ్డ తురుము వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత కన్సిస్టెన్సీ మరి కాస్త చిక్కబడుతుంది. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి ప్యాన్ కేక్ కోసం. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. మనం ఊతప్పం కోసం ఎలాగైతే చేసుకుంటామో అలా ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత చక్కగా ప్యాన్ కేక్స్ ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలి. తవా మీద ఇలా చక్కగా ప్యాన్ కేక్స్ వేసేసుకొని ఒక్కొక్కటిగా వేసేసుకొని ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి ఖచ్చితంగా. ప్యాన్ కేక్స్ అన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూత పెడితే చక్కగా పిండి అనేది మనకి ఉడుకుతుంది, మంచిగా డైజెస్ట్ అవ్వడానికి కూడా ఈజీగా ఉంటుంది, పిల్లలకి చక్కగా డైజెస్ట్ అవుతుంది. ఉడకాలండి, మూత పెట్టి కాసేపు అలా మగ్గనివ్వాలి. చూడండి, పిండి మిశ్రమం పైన అనేది ఉడికిపోయి చక్కగా మనకి మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మరొక వైపు టర్న్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్. ఇప్పుడు అన్నీ కూడా మరొక వైపు టర్న్ చేసుకొని మరొక 5 నుంచి 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనకి బంగాళదుంప తురుము, శనగపిండి అవన్నీ కూడా చక్కగా ఉడికిపోయి మంచిగా ఫ్రై అయిపోతాయి మనకి ప్యాన్ కేక్స్. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ప్యాన్ కేక్స్ రెడీ అయిపోయాయి. దీన్ని టొమాటో సాస్తో కానీ సర్వ్ చేసేసుకోవచ్చు, లేదంటే అలాగే అయినా ఇచ్చిన వేడి వేడిగా పిల్లలకి సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. See you next video. Thanks for watching. Bye.